హలో అండి అందరికీ. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే గోంగూర చేపల కూర, పులుసు కాదు కూర. సో కొన్ని అయితే మేము పులుసు పెట్టేసుకున్నాము, ఇప్పుడు కొన్ని ఫిషెస్ అయితే మిగిలినాయి. సో దీంతోనైతే గోంగూర కర్రీ అయితే చేసుకుంటున్నాం, చేపల కర్రీ. ఇదిగోండి కావాల్సింది అయితే ఫిష్, ఒక టమాటో, గోంగూర, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. సో ప్రాసెస్ అయితే చూద్దాం ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేసి. ఇదైతే పులుసు కాదండి, కర్రీ. సో ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ కరివేపాకు అయితే వేసేసుకున్నాం. సో ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకున్నాము అండ్ దీంతో పాటు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం. ఇప్పుడు ఇందులో టమాటో ఇదిగోండి ఒకటి చాలు, ఎక్కువ వద్దు. సో ఇదిగోండి ఇదైతే గోంగూర కొంచెం ఉడకబెట్టి మిక్సీకి అయితే పట్టుకున్నాము. ఇప్పుడు ఇది ఇందులోకి అయితే కలిపేసుకున్నాం. ఇదిగోండి గోంగూర. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి,
కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పొడి. దీన్ని ఇలా మొత్తం కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి.
సో ఇందులో ఫిష్ అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి ఎంత టైం పడుతుందా ఇది?
జస్ట్ ఒక పొంగు వచ్చి ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది. ఇటు సైడ్ చేపల పులుసు అనుకో,
ఇది చేపల పులుసు, ఇది చేపల కూర.
2 పొంగులు వస్తాయి, అయిపోతుంది, బాయిల్ అవుతుంది.
సో ఇప్పుడైతే ఇది మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్. సో ఇదిగోండి గోంగూర చేపల కూర అయితే అయిపోయింది. సో ఇలా ఎందుకు కలుపుతున్నామంటే ముక్క ఇరిగిపోకుండా ఉండడానికి, నార్మల్ గంటతో కలిపితే ఎరిగిపోతాయి కదా.
నేను ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఇదండి అయిపోయింది గోంగూర చేపల పులుసు. ఇదేమో
గోంగూర చేపలు, సారీ అది గోంగూర చేపలు, ఇది నార్మల్ చేపల పులుసు. సో ఇదండి మా సండే స్పెషల్ అయితే. Thank you.